హలో హాయ్ అండి. ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండి. గోదాదేవి రంగనాయకుల పూజలు జరుగుతున్నాయండి. ఉదయం రోజు అభిషేకాలు అర్చనలు జరుగుతాయండి. అందులో భాగంగానే ఈరోజు ఈ సేవ చూడండి.
గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన. సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవ హరే వసుమతీపతే కృష్ణ వాసవానుజ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే.
స్వం శృతి శతసిద్ధమధ్యాపయంతి స్వశిష్టాయాం సజినగళితం యాబలాకృత్య భుంక్తే గోదాదస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. మధుశాసించనత్తాణబద్ధగంపడపాళయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమచ్చై విష్ణుచిత్తార్య మనోనందన ఏతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనా. కామిని హిరణ్యం విందేయం కామస్యం పురుషాణం అశ్వపూర్వామృతమజ్జామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీ వృణే ఆదిత్యవర్ణే తపసోపి జాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుయంతు మాయాంతరాయాస్య బాహ్యాః లక్ష్మీః ఉపైతి మాం దేవ సఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్తి రాష్ట్రేऽస్మిन् కీర్తిమృద్ధిం దదాతి మే.
కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపయే శ్రియం మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహే పశూనాం రూపమన్యస్య మయ శ్రీ శ్రీతాం కర్దమేన ప్రజా భూతామయ సంభవ కర్దమా శ్రియం వాసయతే కులే మాతరం పద్మమాలిని ఆపశ్రయంతు సిద్ధాని చిత్రేతవసమే గృహే దేవీం మాతరం శ్రియం వాసయ మే గృహే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యత్కరిణీం లక్ష్మీం పింగాళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మహావహ జాతవేదో లక్ష్మీం యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోऽసి విందేయం పురుషాణం. ఓం మహాదేవో వీక్షతే లక్ష్మీ చ పత్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్య నవ్యాత్తం ఉత్తమం మనిషాణ అవం మనిషాణ సర్వం మనిషాణ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సంయోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే శ్రీభూశక్తై చ ధీమహి తన్నో మీరా ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. వజ్రనటాయ విద్మహే జైశ్వకుష్ఠాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. పక్షిరాజాయ విద్మహే సువర్ణ పక్షాయ.